Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి?
Hi అండి అందరికీ.
అందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈరోజైతే నాన్నకు పెట్టుకునే రోజు అని చెప్పేసి నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తెచ్చాను అన్నమాట. ఈరోజు 17th కదా. లాస్ట్ మంత్ కూడా 17th 16th పెట్టినామా?
16 ప్రతి నెల సేమ్ ఇక.
17వ తారీఖు, ప్రతి నెల అయితే 17వ తారీఖు పెట్టుకుంటాం అన్నమాట. ఈరోజు కూడా అదే. ఇంకా ఈరోజు కొంచెం తొందరగా ఎర్లీగా పెట్టాలి, ఎందుకంటే నైట్ షిఫ్ట్ డ్యూటీ కదా. నేను 7:30 కల్లా మళ్ళీ డ్యూటీలో ఉండాలి. అందుకే కొంచెం తొందరగా తీసుకొచ్చి అయితే ఇప్పుడు కర్రీ అయితే వండేస్తాను అన్నమాట సరిత. ఇంకా నిన్న బ్లాగ్ చేసాం కదా, మనకు వైజాగ్ నుంచి అక్క పంపించింది ఇట్లా సంగతి అని. దాని గురించి అయితే చాలామంది అయితే సపోర్ట్ చేశారు, మీకు ఇలాంటి గిఫ్ట్స్ ఇంకా రావాలి అంటే మంచిగా హెల్ప్ చేశారు అది ఇది అని. కొంతమంది అయితే బ్యాడ్గా కామెంట్ చేశారండి. ఇంకా వాళ్ళ గురించి నేనైతే ఏం తప్పుగా అర్థం చేసుకోను. ఏమంటారు, పచ్చకామెర్లు అయినోడికి ప్రపంచం అంతా పచ్చగానే కనపడుతుంది కదా. ఇక వాళ్ళు కూడా అంతే అనుకుంటా. ఇక నేను కూడా మా పరిస్థితి అర్థం చేసుకొని, మా ఇంట్లో సిచ్యువేషన్ అర్థం చేసుకొని డైలీ బ్లాగ్స్ చూస్తారు కాబట్టి ఒక సొంత అక్కలాగా, లేకపోతే ఒక సొంత తల్లిలాగా, ఒక చెల్లిలాగా వాళ్ళు ఫీల్ అయ్యి ఏదో ఒక రూపంలో అయితే సాయం చేస్తున్నారు. అంటే మీకు కావాలని మేమైతే అడగట్లేదు కదా, వాళ్ళకి చేయాలనిపించి వాళ్ళైతే చేస్తున్నారు అన్నమాట. ఇంకా వాళ్ళైతే ఎటువంటి కామెంట్స్ ఏమైతే పట్టించుకోకండి, మాకు చేయాలనిపించింది మేము చేసామని వాళ్ళైతే చెప్తున్నారు. చాలు, అదే హ్యాపీ, చాలా సంతోషం. ఇప్పుడైతే టకా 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 కర్రీ అయితే వండేయాలి.
ఇక్కడ డప్పులు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. అంటే పీరీలు అయిపోవచ్చినాయి అనమాట. ఈ రోజుతో లాస్ట్ ఇక. ఇక
మొహరం పండుగ ఈరోజు లాస్ట్ అన్నమాట మన ఇంటి ముందు.
బాగా సందడే సందడి 4 రోజుల నుంచి అసలు మస్తు ఎంజాయ్. ఇక అట్టోట అయిపోతుంది అనమాట. ఆ డప్పుల సౌండ్ అయితే కొంచెం డిస్టర్బెన్స్ ఉండొచ్చు. ఇప్పుడు మొదలు పెడితే మళ్ళీ 8 దాకా అయితే స్టార్ట్ అయితేనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక అప్పటిదాకా అయితే బంద్ కాదనమాట. ఇక వ్లాగ్ అయితే చేయాలి. ఇక ఒకటైతే పెట్టినాం, ఇంకో వ్లాగ్ అయితే పెట్టలేదు కదా అనేసి ఇక చేస్తున్నాం అనమాట.
వైజాగ్ అక్క బట్టలు కొనిచ్చిందని చెప్పా కదా, అందులో ఈ టీషర్ట్ ఒకటి అన్నమాట. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. అక్క బాగుందా టీషర్ట్ చూస్తుంటే మాత్రం కామెంట్ చేయండి.
మస్తు సెట్ అయినాయి ఫ్రెండ్స్ అసలు టీ షర్ట్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇంకా పిల్లలు అయితే బిజీ బిజీగా ఉన్నారు, ఆడుకుంటా ఉన్నారు. మళ్ళీ రేపు స్కూల్ ఉంది కదా.
రేపు ఉంది స్కూల్.
నిన్న ఇవాళ లేదు కదా.
ఇక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసి అయితే ఇక చికెన్ అయితే వండుతా ఫ్రెండ్స్. ఇంకా అన్నం కూడా కాలేదు, ఇక అన్నం కూడా వండాలన్నమాట. ఇంకా తొందర తొందర 2 టమాటాలు అయితే వేస్తున్నాను అనమాట. ఇప్పుడే బజార్కి వెళ్ళి ఇక చికెన్తో పాటు కూరగాయలు కూడా తెచ్చిండు.
ఇంకో కూరగాయలు కూడా పట్టుకొచ్చేసాను. టమాటాలు 80 రూపాయలు అంట కేజీ.
ఎంత?
80 రూపాయలు కేజీ. బెండకాయలను ప్లస్ కోడి చిక్కుడుకాయ తెచ్చా. నేను దొండకాయలు వద్దన్నావు, బెండకాయలు కూడా వద్దన్నట్టుంది కదా.
ఇక ఏమున్నాయి ఫ్రెండ్స్ కూరగాయలు, అసలు ఏమి తినాలో అర్థం కావట్లేదు.
ఏ ఉన్నాయే తిను, ఎవరు వద్దంటారు?
చికాకులేస్తుంది. బెండకాయ బెండకాయ బెండకాయ, వంకాయ వంకాయ వంకాయ, వంకాయలు ఇంకా అట్లనే ఉన్నాయి ఫ్రిడ్జ్లో, తినబుద్ధి కావట్లే.
దోసకాయలు అట్నే ఉన్నాయి, దోసకాయలు ఉండలేదు ఇంకా.
ఇప్పుడైతే తొందర తొందర అయితే కూర అయితే వండుతా ఫ్రెండ్స్. ఇక మా ఆయన నైట్ షిఫ్ట్కి అయితే ఇక రెడీ అవుతుంది అనమాట. ఇంకా తొందర ఉండాలి, ఇంకా 1 అవరే ఉంది టైము. ఇక కూర పొయ్యి మీద వేసి బియ్యం అయితే కడుగుతా.
కలుపు ఇదంతా. పెద్దోడా ముద్దా బిడ్డ, ఇంకా
కలుపుతా. ఏం చేయమంటావు దాన్ని?
నేను చెప్తున్నా, ఒక చిన్న గిన్నె తీసుకొని పుదీనా పుదీనా తెంపుకురాకు.
పుదీనా ఎక్కడుంది అసలు?
ఉందిలే. లేదమ్మా, మొత్తం ఖరాబ్ అయిందా? డప్పులు గట్టినే కొడతారుగా, లాస్ట్ రోజేనా?
ఇక అలా లాస్ట్ కదా అయిపోతుంది ఇక, అందుకే కొడతారు.
అదేంది ధనియాలు ఏదో చల్లుతా అని చెప్పి పట్టుకురమ్మంటివి,
అవునమ్మా నేను మర్చిపోతున్నా.
ఏం తల్లి?
లేదు.
లేదా?
నేను చెప్పిన ముందే యాడుంది, మొత్తం ఖరాబ్ అయిపోయింది. మళ్ళీ ఒక చెట్టు పెట్టాల వేరే కాడ.
చెట్టు పెట్టడం ఎందుకు?
అదే అది ధనియాలు కొత్తిమీరకి,
కొత్తిమీరకా నువ్వు అనేది పుదీనాకా?
కొత్తిమీరకి ధనియాలు.
నేను పుదీనా తెంపుకరమ్మని పంపించిన. నేను
ఇక లాస్ట్ రోజు కదా ఇక కథ. ఇవాళ ఒక్క రోజు కొడతారేమో అయిపోతుంది. రిచు ఏం చేస్తాను చూడు, అది
కలపలేగా ఇంకా.
కలుపుతా కలుపుతా. టైం వచ్చేసి 6 అవుతుంది ఫ్రెండ్స్. ఇక తొందర 1 అవర్లో అయితే కంప్లీట్ చేసేస్తా.
ఏందారు 6:40 అవుతుంది.
ఏంది
చూపియాలా? నోరు తెరుతా, దోమలు పోతాయి. 6:45.
అబ్బా నేను నమ్మేదలే, నేను అలా చూసుకున్నా. అదేంది అప్పుడే టైం అయిపోయింది అని నేను అనుకుంటాను.
నమ్మవా నన్ను?
నమ్మను, కొన్ని విషయాలలో నమ్ముతా, కొన్ని విషయాలలో నమ్మ. నువ్వు జోకులు చేస్తావు అప్పుడప్పుడు.
రిచ్చమ్మ తెంపుకురమ్మంటే తెంపుకొస్తుంది పుదీనా. రిచ్చమ్మ అమ్మా ఒక్కసారి లోపల రో బిడ్డ. మీరు మీ ఆటలు, మీ షాపు ఏంటిది? షాప్ ఏం షాప్ ఇది?
ఇస్త్రీ షాప్.
ఐస్ క్రీమ్ షాపా?
ఇస్త్రీ.
ఇస్త్రీ షాపా?
మర్చిపోయినా రాధి ఆంటీకి బిర్యానీ చేసి పెడతా అని అన్నమాట కదా, అవునా?
నాది
మరి ఏది బిర్యానీ పార్సిల్ పంపి మరి ఇప్పుడు ఆడుకుంటున్నావు కదా.
అమ్మా
నాది మిషన్ కుట్టి అమ్మను.
ఇగో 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 నేను చెప్పిన
చెప్పేదాకా కూడా ఆగట్లేదు చూసా.
పిలిచిన పని ఏంటిది? ఇట్రా ఇట్రా, ఏ కింద పడిద్ది.
ఏంటి?
పుదీనా తెంపుకురాపో కొంచెం కొంచెం చాలు. సరే.
అది అది
పెద్దోడు లేదన్నది కదా, పిచ్చమ్మ చూడు తెత్తది.
చూద్దామా.
గ్యాస్ అంట ఎప్పుడు ఓపెన్ చేస్తావు? సబ్స్క్రైబర్లు వెయిటింగ్, ఫ్యామిలీ మెంబర్స్.
గ్యాస్ ఓపెన్ చేస్తా. ఇగో ఇదంతా గోడకు మొత్తం బాగాలేదు కదా ఫ్రెండ్స్, ఇది మొత్తం క్లీన్ చేసుకున్నాక కొత్త పొయ్యి అయితే పెడతాను అనమాట. అప్పటి వరకు అయితే పెట్టానని ఇక డిసైడ్ అయినా. మొత్తం అది ఇదంతా ఏంది ఏమంటారు దాన్ని, వాల్ పేపర్ కదా. వాల్ పేపర్ అయితే బుక్ చేసినాం ఫ్రెండ్స్. అది వచ్చినాక అయితే మొత్తం
అంత నీట్గా చేసి దాన్ని అంటించేసి ఇంక అప్పుడు ఎట్లా కనపడుతుందో అయితే చూద్దాం.
నీట్గా చేసి చేస్తా.
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇలా ఉంది కదా, అందుకే పెట్టనంటుంది.
ఇది డబ్బులు తర్వాత
ఇంకా ఆ గ్యాస్కు ఇట్లా ఇట్లా పెడితే కొంచెం దానికి అందం ఏమి ఉండదు కదా.
అవును, ఒకరోజు మంచి రోజు చూసుకొని అయితే
ఏంది గ్యాస్ పెట్టడానికి కూడా మంచి రోజా?
మెయిన్ అదే కదా, పొయ్యికి మంచి రోజు
అవునా? ఏం మనకు తెలియదు ఇట్లాంటి.
ఒకరోజు చూసుకొని పెడతా. తొందర తొందర అయితే చేస్తున్నా. ఇంకా అన్నం వండలేదు, కూర అయితే అవ్వడానికి వచ్చింది. ఇది ఇటు పెడదాం ఆగు, చిన్న పొయ్యి మీద పెట్టి బియ్యం పెట్టాలి. 6:15 అవుతుంది. 7ంటికి అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక మామయ్యకి పెట్టుకొని తర్వాతకి అయితే ఇక మా ఆయన అయితే డ్యూటీకి వెళ్తాడనమాట. ఇంకా ప్రతి నెల అయితే చేస్తున్నాము. ఇక నెక్స్ట్ మంత్ అయితే సంవత్సరికం, నెక్స్ట్ మంతే కదా, ఆహా సెప్టెంబర్లో ఫస్ట్ వీక్లో అయితే సంవత్సరికం అయితే ఉంటుంది ఫ్రెండ్స్.
నెక్స్ట్ మంత్ ఆ పై మంత్
ఇక ఈ లోపు అయితే నెల నెల అయితే పెట్టుకోవాలన్నమాట మామయ్యకి.
అయినట్టేనా? పిల్లలు బయట ఉన్నారు ఇద్దరు.
అన్నాడు చూపెడతా పని.
అయిందా కర్రీ?
కూర అయింది, గ్యాస్ తగ్గించి.
మరి మాడగల తగ్గించురా.
ఈ పిల్లలు ఏం చేస్తున్నారో చూద్దాము. జెండాల దగ్గర కూడా ఒకసారి చూపెడతాను.
తిరుగుతున్నారు. భుజగారి పాప అటు ఇటు తిరుగుతుంది. నేను గోడ మీద
మన ఇంటి ముందు అయితే ప్రతిసారి ఇలా ఉంటుంది అన్నమాట రష్.
జాతర ఫ్రెండ్స్ అసలు ఇక వారం రోజులు అవుతుంది.
దేవుడు వచ్చింది వాళ్ళ
ఈ రోజుతో లాస్ట్ అనమాట, అయిపోతుంది ఇక.
ఏం తల్లి,
దేవుడు వచ్చింది. అది దెయ్యం అంటే కష్టం అంట.
ఇక ఇట్లా జనాలు ఉంటారు అనమాట, ఎప్పుడు కూడా ఫుల్గా ఉంటారు జనాలు అయితే. ఇంకా తక్కువ బాగా వస్తారు జనాలు మంచిగా.
ఎందుకో ఈసారి తొందర అయిపోయినట్టు అనిపిస్తుంది.
ఆగస్టులో ఉంది మళ్ళీ.
మళ్ళీ ఆగస్టులో ఎందుకు ఉంటుంది?
వాయిస్ గుంజేది అక్కడి నుంచి.
ఏం కాదు, ఇక్కడ నుంచి మొత్తం అటు కూడా వెళ్ళు, అటు వెళ్ళి ఇట్లా అటు నుంచి.
జూమ్ చేయి,
జూమ్ చేసిన.
జూమ్ చేస్తే కొంచెం ఇటు వచ్చి తీస్తే
ఓ రిచ్చు, ఎట్ట నిలబడ్డావు రిచ్చు నువ్వు బండి మీద? ఓ రిచ్చు, ఎట్ట నిలబడ్డావేంది? ఏది పట్టుకోకుండా సపోర్ట్ లేకుండా కింద పడితే ఏంది పరిస్థితి?
పడదు. ఎంత డేర్గా నిలబడ్డది చూడదు సార్.
ఊగుతుంది చూడు మళ్ళా.
ఫోన్ వస్తా నిన్న రేడియం జాకెట్ వద్దన్న, రేడియం జాకెట్ అంటాను, అదేంది రెయిన్ కోట్ వద్దన్నావు. నైట్ అయితే ఫుల్ వర్షం ఫ్రెండ్స్, అసలు
నైట్ ఫుల్ వర్షం పడ్డది, మామూలు వర్షం కాదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా నాన్నకు పెట్టేసినాం, ఇంకా అయిపోయింది. నాకు కూడా టైం అవుతా ఉంది, టైం కూడా వచ్చి కావచ్చింది. ఓ 7 అవుతుంది. ఇప్పుడైతే వెళ్ళాలి.
వెళ్ళిపోవాలన్నమాట.
ఇక నేను తింటానో తిననో కూడా అర్థం కావట్లేదు.
తినాలి, కొంచెమన్నా తినే వెళ్ళాలి. ఇక బ్యాగ్ అయితే చదిరేసిన ఫ్రెండ్స్. ఇక నైట్ అయితే ఫుల్ వర్షం పడ్డది. ఇక ఆ వర్షంలోనే తడుచుకుంటూ వచ్చిండు అనమాట.
వర్షం పడలేదు.
అంటే ఇక రెయిన్ కోట్ ఉండబట్టి నయం, కానీ లేకపోతే ఫుల్గా తడిసిపోదును అసలు.
నైట్ వర్షం పడ్డది, మీరు పడుకున్నారు. ఫుల్ వర్షం, మామూలు వర్షం కాదు అసలు, పెద్ద వర్షం పడ్డది. నైట్ 1 గంట 1:30కు వచ్చేసా ఇంటికి. బాయ్ చెప్పేసి ఇంకా
ఓకే ఫ్రెండ్స్, ఇక డ్యూటీకి అయితే వెళ్ళిపోతాడు అనమాట.
మరి రెయిన్ కోట్ వేసుకున్నావా?
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.
Bye friends.